వీకెండ్ డే స్టేజ్ మీదకి వచ్చిన నాగార్జున గారు ఇంకా హౌస్మేట్తో అందరితో మాట్లాడుతుండగా ఇంకా శోభ దగ్గరికి వచ్చి ఆగడం అయితే జరిగింది. అమ్మ శోభ, నీకు చప్పట్లు కొడుతున్నాను అని అడగ్గా శోభ ఎందుకు సార్ అని అడగ్గా, నువ్వు అమర్ విషయంలో తీసుకున్న స్టాండ్ చాలా బాగుంది. ఫ్రెండ్స్ అంటే ఇలాగ ఉండాలి, ఫ్రెండ్స్ కోసం ఏమీ చేసే విధానంలా ఉండాలి, అది నాకు చాలా బాగా నచ్చింది. కెప్టెన్ కోసం నీకు చేసిన అమర్ చేసిన విధానం బాగుంది, నువ్వు తన కోసం తీసుకున్న నిర్ణయం కూడా చాలా బాగుంది అని చెప్పడం అయితే జరుగుతుంది. ఎన్ని చేసినా ఇంకా లాస్ట్కి అయితే ఇంకా అమర్ కెప్టెన్ అవ్వలేదు కదా సార్ అని ఇంకా శోభ అనడంతో వేకెన్సీ అమ్మ ఎందుకు అని అడుగుతూ ఉంటుంది అంటాడు నాగార్జున సార్. ఏం సార్ కెప్టెన్ అవుతాడా అమర్ అని అడగగా, ఉండమ్మా చెప్తాను కదా ఆగు అనేసి అంటూ ఉంటాడు. అలాగే నువ్వు జర్నలిస్ట్గా చేసేటప్పుడు నువ్వు చేసే విధానం కూడా చాలా బాగుంది. అసలు బయట జర్నలిస్ట్ కూడా అలా చేసి ఉండడమేమో, నువ్వు అంత బాగా చేసావు. ఈ వీక్ మటు చాలా బాగా ఉంది నీ గేమ్ అయితే మాత్రం, నీ పర్ఫార్మెన్స్ అంతా చాలా బాగా నచ్చింది. ఇలాగే ముందుకు దూసుకెళ్లాలని, నీ ఫ్రెండ్ కోసం చేసే త్యాగం నిలబడాలని కోరుకుంటున్నాను అంటూ ఇంకా నాగార్జున గారు స్టేజ్ మీద శోభా శెట్టిని పొగడడం అయితే జరిగింది. ఇదంతా చూస్తున్న అమర్ చాలా సంతోషం పడిపోతున్నాడు.